గురుకుల అభ్యర్థులం ఇక్కడ ధర్నా చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గురుకుల బోర్డు అనేది అంటే కరెక్ట్ ఫిల్ చేయకుండా నియామకాలు అనేటివి అవరోహణ పద్ధతి పాటించడం లేదు సార్. వాళ్ళు ఇదివరకు చెప్పినప్పుడు నోటిఫికేషన్లో మేము అవరోహణ పద్ధతిలో ఫిల్ చేస్తాము, ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ లేకుండా చేస్తామని చెప్పి మల్లయ్య భట్టు గారు నోటిఫికేషన్ వచ్చిన టైంలో ఈనాడు ఇంటర్వ్యూలో చెప్పిండ్రు సార్. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పోస్టులు అనేటివి డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ అట్లా వరుసగా అవరోహణ క్రమంలో ఫిల్ చేయకుండా ఏం చేస్తున్నారంటే రాత్రికి రాత్రే పీజీటీ ఇచ్చిండ్రు సార్. పీజీటీ రిజల్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ఆ పీజీటీలో మొన్న ఎల్బీ స్టేడియంలో ఎవరైతే ఆ జాబ్ వచ్చిందని చెప్పి అపాయింట్మెంట్స్ తీసుకున్నారో వాళ్ళే మళ్ళీ మొన్న తర్వాత ప్రకటించినటువంటి డిఎల్, జేఎల్ దాంట్లో కూడా 1:2లో ఉన్నారు సార్. వాళ్ళకి ఇప్పుడు డెమోలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ మెరిట్లో ఉండి కూడా మాకేమవుతుంది అని అంటే ఒక్కొక్క అభ్యర్థి మూడు మూడు జాబులకు సెలెక్ట్ అవుతున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే మెరిట్లు ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. అట్లనే ఎవరైతే డిఎల్ ఉన్నత స్థాయి పోస్ట్ తీసుకుంటారో వాళ్ళకి రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది ఒకటి ఇవ్వాలి. రిలింక్విష్మెంట్ అంటే ఏంటంటే ఉన్నత స్థాయి పోస్ట్ తీసుకున్న అభ్యర్థి ఎవరైతే ఉంటారో మేము తర్వాత మిగిలిన వాళ్ళు వేరే వానికి సెలెక్ట్ అయితే జేఎల్ కానీ, పీజీటీ కానీ, టీజీటీ మేము ఇంకా వేరే ఏది తీసుకోము అన్నట్టు ఒక ఒప్పంద పత్రం అనేది వాళ్ళు ఇవ్వాలి. ఇది రిలింక్విష్మెంట్ అనేది గతంలో 2018లో ఈ ట్రిప్ అమలు చేసింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కూడా టీఎస్ఎల్పిఆర్బి కానీ టీఎస్పీఎస్సి కానీ అమలు చేస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం మా దగ్గర ఏం లేదు. మల్లయ్య భట్టు సార్ దగ్గరికి వెళ్ళి అడిగితే మా చేతిలో ఏం లేదు, మీరు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి జీవో తీసుకొని రండి, అప్పుడు మేము అమలు చేస్తామని చెప్తుండు సార్. వీళ్ళు కనుక ఒకవేళ రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వకపోతే, అవరోహణ క్రమంలో కనుక పోస్టులను ఫిల్ చేయకపోతే 4-5 వేల వరకు వాళ్ళు ఇచ్చిందే 9,000 నోటిఫికేషన్, 9,000 పోస్టులు ఇచ్చిండ్రు. అందులో దాదాపు 4,000 వరకు కూడా బ్యాక్లాగ్స్ ఏర్పడే అవకాశం ఉంది. బ్యాక్లాగ్స్ ఏర్పడితే అవి ఇంకెప్పటికి నోటిఫికేషన్ వస్తుందో తెలియదు. ఇంకా ఆల్రెడీ ఒక్కొక్కరికి 30 దాటినాయి, 40 ఏళ్ళలో కూడా ఉన్నాము. ఇంకా ఇప్పుడు ఉపాసం ఉండి చదివి పోస్టులు కొట్టే అంత సామర్థ్యం అయితే మా దగ్గర లేదు. చావడం తప్ప ఇంకా వేరే పరిష్కారం ఏం లేదు. ఇప్పుడు సీఎం గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సార్, దయచేసి ఒక్కసారి మా సమస్యలోకి చూసి మా సమస్యను పరిష్కరించాలి అని కోరుకుంటున్నాం సార్.